అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. Barbecue అంటే చాలామందికి తెలియదు. అయితే ఇక్కడ మనము లో బడ్జెట్లో పన్నీర్ బార్బిక్యూ ఎట్లా చేయాలనో, చికెన్ బార్బిక్యూ ఎట్లా చేయాలనో చూసేద్దాము. మేము చాలా మటుకు ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఉంటాము అన్నీ, ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ.
మా
పిల్లలు వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను పిహెచ్డి అయిపోయి వెళ్ళిపోతుండంటే అతని కోసము ఇది పార్టీ అరేంజ్ చేసిరనమాట, చిన్న టీ పార్టీ లాగా. అయితే ఇక్కడ పన్నీర్ తీసుకోవాలి. కేజీ పన్నీర్ తీసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇట్లా క్యూబ్స్ కట్ చేసి గరం మసాలా, కారము, ఉప్పు, పసుపు, కొంచెము నూనె, కసూరి మేతి పౌడరు అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ వేసేసుకోవాలి. ఇక్కడ పెరుగు కూడా ఒక కప్పు వేసేసుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. నా దగ్గర రెడ్ క్యాప్సికమ్ లేదు, అది లేదు కాబట్టి నేను టమాటా ముక్కలు కట్ చేసిన. కట్ చేసి ఇట్లా చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేయాల్సిన అవసరం లేదు. అది పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ చికెన్ తీసుకోవాలి. కేజీ చికెన్కి సరిపోయేటట్టు కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా అన్నీ వేసేసుకోవాలి. కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు పక్కన మ్యాగ్నేషన్ కోసం పెట్టేసేయాలన్నమాట. ఇది కొంచెము మ్యాగ్నెట్ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చాలామంది బార్బెక్యూకి బోన్లెస్ వాడుతుంటారు. బోన్లెస్ కాకుండా ఇట్లా బోన్స్ తోటి కూడా తీసుకుంటే చికెన్ బాగానే ఉంటుంది. అది నిప్పుల మీద కాలినప్పుడు ఆ టేస్ట్ వేరే వస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మ్యాగ్నేట్ చేసేసిన చికెన్లో ఒక టీ స్పూను కసూరి మెత్తి కూడా వేసుకొని కలుపుకోవాలి. చికెన్లో ఇప్పుడు ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. మనం బార్బిక్యూ చేసేటప్పుడు ఆయిల్ కొంచెం ఇట్లా రుద్దుతూ కాల్చాలన్నమాట. బార్బిక్యూ చేయడానికి మిషన్ ఉంటుంది, దానికి ఇట్లా సీకులు కూడా ఉంటాయి. ఈ సీకులకి పన్నీర్ది మ్యాగ్నేషన్ చేసి పెట్టేసినాం కదా, అది గుచ్చేయాలన్నమాట. చూపిస్తున్న విధంగా ఇక్కడ చికెన్ కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టినాం కదా 1 అవర్, అది కూడా ఇట్లా సీకులకి గుచ్చాలన్నమాట.
ప్రాసెస్ అయ్యేలోపు బొగ్గులు కూడా కాల్చి రెడీగా పెట్టేసేయాలి. ఆ గ్రిల్ మిషన్ ఉంటుంది కదా, గ్రిల్ మిషన్లో ఇట్లా చూపిస్తున్న విధంగా పోసేసి మనము సీకులకు గుచ్చి పెట్టేసినాం కదా పన్నీరు చికెను ఇట్లా పెట్టేసి తిప్పుతూ ఆయిల్ రాస్తూ కాల్చుకోవాలన్నమాట. బార్బిక్యూ రెడీ అయిపోతుంది. పన్నీర్ మ్యాగ్నేషన్ కొంచెం మిగిలిపోతే ఇట్లా చంపారన్ పన్నీర్ లాగా కూడా చేసిరనమాట కుండలో వేసి. బయటి ఫుడ్ హైజీనిక్గా ఉండట్లేదు, ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching.